కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి, కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడి రోకండ్లాకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడి రోకండ్లాకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. గల్లు గల్లు మని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. గల్లు గల్లు మని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. పాల కొమ్మలు నవ్వంగ సన్నాయి మ్రోగంగ పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. పాల కొమ్మలు నవ్వంగ సన్నాయి మ్రోగంగ పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లాని దీవెనలీయగ పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లాని దీవెనలీయగ పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ము లేయరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ము లేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ.